అందరికీ నమస్కారం. నేను క్రికెట్ స్టార్ట్ చేసింది నా ఏజ్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడు. ఆ, ఇక్కడే ఆదిలాబాద్లో ఆ, స్టార్ట్ చేశాను నేను క్రికెట్ ఆడడం. ఆదిలాబాద్ స్టేడియంలో ఆడేవాడిని ఫస్ట్. అక్కడ నుండి లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జేసీ అకాడమీలో జాయిన్ అయ్యా. దాని తర్వాత స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు ఎస్జిఎఫ్ ఆడాను. Under fourteen, under sixteen and under nineteen S G F ఆడాను. అండ్ అక్కడ నుండి నేను ఎస్జిఎఫ్ నేషనల్స్ ఆడి తెలంగాణ స్టేట్కి క్యాప్టెన్గా ఉన్నాను టూ ఇయర్స్. దాని తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి నెక్స్ట్ జెన్ క్రికెట్ అకాడమీలో జాయిన్ అయ్యా. నెక్స్ట్ జెన్ క్రికెట్ అకాడమీలో నేను టూ థౌజండ్ సెవెంటీన్లో జాయిన్ అయ్యా. అక్కడ టూ ఇయర్స్ ప్రాక్టీస్, అక్కడే టూ ఇయర్స్ ఉన్నా అక్కడ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశా. అండ్ ఆ టూ ఇయర్స్ తర్వాత నేను అండర్ నైన్టీన్ కూచ్బిహార్ ట్రోఫీ ఆడడం జరిగింది హైదరాబాద్కి. కూచ్బిహార్ ట్రోఫీ ఆడిన తర్వాత టూ ఇయర్స్ కోవిడ్ వచ్చి ఆ కోవిడ్లో టూ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. బట్ దాని తర్వాత under twenty five C K Naidu ఆడాను. ఆ ఇయర్ నేను హైదరాబాద్కి వైస్ క్యాప్టెన్గా ఉన్నాను. అండ్ ఒక double hundred and three hun three half centuries కొట్టినాను. దాని తర్వాత నేను twenty twenty three twenty four సీజన్లో హైదరాబాద్కి సీకే నాయుడు టీం క్యాప్టెన్లో క్యాప్టెన్గా ఉన్నా. ఆ సీజన్ నేను ఎయిట్ సెవెన్ మ్యాచెస్లో eight hundred and fifty one runs కొట్టి all India second highest run గెటర్గా ఉన్నా. ఆ తర్వాత మళ్ళీ బుచ్చిబాబు, దాని తర్వాత నేషనల్ క్రికెట్ అకాడమీ నుండి కాల్ వచ్చింది. అక్కడ మాకు సూరత్లో ట్వంటీ డేస్ క్యాంప్ ఉండింది. ఆ క్యాంప్ తర్వాత మాకు బుచ్చిబాబు టోర్నమెంట్ అయింది. ఆ టోర్నమెంట్లో హైదరాబాద్ టీంకి ఆడాను. అండ్ ఆ టోర్నమెంట్ మేము గెలవడంతో హైదరాబాద్ సెకండ్ టైం బుచ్చిబాబు గెలిచింది ఆ టోర్నమెంట్. దాని తర్వాత మాకు రంజీ ట్రోఫీ సెలెక్షన్ జరిగింది. అండ్ ఆ రంజీ ట్రోఫీ టీంలో సెలెక్ట్ అయ్యాను. అండ్ ఫస్ట్ గేమ్ కొంచెం నర్వస్గా ఉండే, బట్ ఫస్ట్ గేమ్ ఫిఫ్టీ కొట్టిన తర్వాత టీంలో నా ప్లేస్ కొంచెం అందరూ నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చి అందరూ నన్ను ఇంకా ఎంకరేజ్ చేసి మోటివేట్ చేశాక నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. అండ్ అదే కాన్ఫిడెన్స్ కంటిన్యూ చేశాను. And total seven matches Ranji trophy Audi five hundred and twenty three runs కొట్టిన with hundred and four half centuries. ఇదంతా దాని తర్వాత మధ్యలో మాకు under twenty three one days జరిగాయి. అండర్ ట్వంటీ త్రీ వన్ డేస్లో నేను సిక్స్ సిక్స్ మ్యాచెస్లో six hundred and twenty five runs కొట్టాను with an average of around one fifty six runs. And దాంతో నాకు విజయ్ హజారేకి కాల్ వచ్చింది. అండ్ విజయ్ హజారే టోర్నమెంట్ కూడా ఆడడం జరిగింది.
మీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు?
నా favourite cricketer Yuvraj Singh. He's a inspiration to me. చిన్నప్పటి నుండి యువరాజ్ సింగ్ బ్యాటింగ్ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యాను. అండ్ ఆయనలా ఆడాలనేదే నా గోల్.
మీ డ్రీమ్ డ్రీమ్
ఫ్యూచర్లో ఇండియాకి ఆడడమే నా గోల్. దానికోసం నేను ఎంతైనా కష్టపడడానికి రెడీగా ఉన్నాను. And I'm willing to work really hard for that. Thank you.
Thank all the best.
Thank you.